చెడు సమయాన్ని మంచి సమయముగా మార్చాలంటే తల్లి దుఆ తప్పనిసరి. ఒక సమయంలో మన యొక్క దుఆ స్వీకరింపబడవు. ఆ సమయంలో పనికొచ్చే దుఆ తల్లి దుఆ. తల్లి మన కోసం చేసే దుఆలను అల్లాహ్ స్వీకరిస్తాడు. తన యొక్క ప్రేమను అల్లాహ్ చూపించాలంటే తల్లి యొక్క ప్రేమనే ఎంచుకున్నాడు. అల్లాహ్ మనల్ని డెబ్బై తల్లిల కన్నా ఎక్కువ ప్రేమిస్తున్నాడు. తన యొక్క ప్రేమని తల్లి ప్రేమతో పోల్చాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తల్లి యొక్క స్థానం ఎంత ఉన్నతమైనదో. సోదరులరా, ఈ సంఘటన కూడా అటువంటిది. ఓ యువకుడు తల్లి యొక్క స్థానాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. భార్య ప్రేమలో మునిగి తల్లితో ఏం చేశాడో ఈ సంఘటనలో నేను మీకు తెలియజేస్తాను. ఇది ఒక ట్రూ స్టోరీ, ఇది కల్పితమైన కథ కాదు. ఇది ఈ సొసైటీలో జరిగిన వాస్తవమైన కథ. సోదరులరా, తండ్రి చనిపోయాడు. ఇంట్లో ఒకే ఒక కుమారుడు, అదేవిధంగా తల్లి నివసిస్తున్నారు. ఇప్పుడు తల్లి దిగులు చెందుతుంది, నా భర్త చనిపోయాడు కదా, ఇప్పుడు నా పిల్లల్ని ఏ విధంగా పోషించాలని ఆలోచిస్తుంది. ఆ సమయంలో తను వేరే వారి ఇంటికి వెళ్ళి వారి ఎంగిలిని కడిగి వారి మురికి బట్టలను ఉతికి వచ్చిన డబ్బుతో తన కుమారుని చదివించుకునేది. ఆ కుమారుడు కూడా మంచిగా చదివేవాడు. ఆ తర్వాత కాలేజ్ లైఫ్కి ఎంటర్ అయ్యాడు. తల్లితో ఏనాడు కూడా ఎదురు సమాధానాలు కానీ, తల్లితో ఎప్పుడు కూడా తిట్టడాలు కానీ, తల్లితో ఏనాడు కూడా పోట్లాడలేదు. మంచిగా తల్లిని చూసుకునేవాడు. మంచి ఉద్యోగం సాధించి తల్లిని మంచిగా చూసుకోవాలని అతని మనసులో కోరిక ఉండేది. తల్లి కూడా చాలా ఆనందంగా ఉండేది. కాలేజ్ లైఫ్ పూర్తి అయిన తర్వాత అతడికి వెంటనే జాబ్ వచ్చింది. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు. తల్లి కూడా చాలా ఆనందంగా ఉంది. అదే నగరంలో ఉంటూ ఉద్యోగం చేస్తూ చేస్తూ అతడికి ప్రమోషన్ వచ్చింది. ఇప్పుడు ఆ నగరాన్ని ఖాళీ చేసి సిటీకి వెళ్ళాలి. సిటీకి వెళ్ళాలని తల్లితో చెప్పాడు, అమ్మా ఇక నువ్వు పని చేసింది చాలు, నాకు ప్రమోషన్ వచ్చింది, ఇచ్చట నుండి మనం ఇప్పుడు సిటీకి వెళ్ళాలి, బట్టలు సర్దుకో. ఈ మాటలు విన్న తల్లి ఆనందంతో బట్టలు సర్దుకుంది, సామాను అన్ని తీసుకుంది. ఆ ఇల్లుని ఖాళీ చేసి వారు ఆ గ్రామాన్ని విడిచిపెట్టి బయటికి వచ్చేశారు. పట్టణం వైపు వెళ్ళిపోయారు. వారు అద్దె ఇంట్లో కొన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత సంపాదించిన ఆ డబ్బుతో ఇల్లు కొన్నాడు. సొంత ఇంట్లో వాళ్ళు నివసిస్తున్నారు. తల్లి గమనించింది, నా పిల్లవాడు పెద్దవాడైపోయాడు, యువకుడయ్యాడు, ఇప్పుడు నా ఇంట్లో కోడలు రావాలి, తనకి వివాహం చెయ్యాలని ఆలోచించింది. అదే సమయంలో తన కుమారుడు యొక్క పక్క ఇంట్లో నివసిస్తున్న ఓ అందమైన మహిళతో తను ఎక్కువగా మాట్లాడడం ప్రారంభం చేశాడు. ఇద్దరు ఒకే ఆఫీసులో పనిచేయడం వలన ఒకే వాహనంలో వారి ఇద్దరు రావడం, వారిద్దరి యొక్క పరిచయం కాస్త ప్రేమగా మారింది. వారిద్దరి యొక్క వివాహం చెయ్యాలని యువకుడు వెళ్ళి తన తల్లితో చెప్పాడు, ఓ అమ్మ, ఆ అమ్మాయి నాకు ఎంతోగానో నచ్చింది, తనతో నా యొక్క వివాహం చేయించు. ఈ మాటలు విన్న తల్లికి తన భర్త యొక్క మాటలు గుర్తుకు వచ్చింది. తన కుమారుతో అంటుంది, బాబు, నీ తండ్రి ఒకరికి మాట ఇచ్చారు, తన యొక్క చెల్లి అనగా మీ అత్త యొక్క కూతురుతో నీ యొక్క వివాహం చేయించాలని ఆయన మాట ఇచ్చారు. అదే సమయంలో అతడు అంటున్నాడు, ఏంటి ఆ పేదవారితో నేను వివాహం చేసుకోవాలా? తను అన్ఎడ్యుకేటెడ్, తను ఏమి చదువుకోలేదు, తను నిరక్షరాసి, నేను మంచిగా చదువుకున్నాను, వారితో నా యొక్క వివాహం ఏ విధంగా చేస్తావు? వారితో నా వివాహం క్యాన్సిల్ చేయించి తనతో నా యొక్క వివాహం చేయి. ఈ మాట విన్న తల్లి కూడా అంగీకరించి పక్క ఇంటికి వెళ్ళి వారితో మంచిగా మాట్లాడి వివాహాన్ని కుదిరించింది. అదే విధంగా ఇంటి సామాన్లు కింద ఏమి వద్దని కేవలం కోడలు పంపించమని అడిగారు. ఇప్పుడు మనందరికీ తెలిసిన ప్రకారంగా కోడలు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి యొక్క వాతావరణం మారిపోయింది. సుఖ సంతోషాలతో ఉండే ఆ యొక్క ఇల్లు ఇప్పుడు గొడవలుగా మారిపోయింది. అందరు కోడలు అలా ఉండరండి, కొంతమంది ఉంటారు, కొంతమంది అయితే చాలా మంచిగా ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత వారి అత్త మామయ్యతో కలిసి లేదా వారి యొక్క భర్తతో కలిసి నమాజ్ చేయడం, ఉపవాసాలు ఉండడం మంచిగా ఉంటారు. కానీ కొంతమంది రావడమే ఆలస్యము, ఇంటి వాతావరణం మొత్తం మారిపోతుంది. సుఖ సంతోషాలతో ఉన్న ఆ యొక్క ఇల్లు గొడవల గొడవలుగా మారిపోతుంది. ఆ ఇంట్లోకి రావడమే ఆలస్యము, తన యొక్క అత్త భారం అయిపోయింది. అత్త అలవాటుగా చిన్న చిన్న పనులు చెబుతుంది, నీళ్లు తీసుకురమ్మను, కళ్ళజోడు తీసుకురమ్మను, కర్ర తీసుకురమ్మను, లేదా నడుం నొప్పి ఉంది కదా అని నొక్కమను, తల భారంగా ఉంది కదా అని నొక్కమను, పొద్దున త్వరగా లేవమని, ఇటువంటి చిన్న చిన్న పనులు చెబుతుంది కదా. ఇవన్నీ తనకి భారం అయిపోయింది. చివరికి తన భర్తతో చెబుతుంది, నీ తల్లితో ఉంటావా నాతో ఉంటావా? తన యొక్క సమాధానం, నేను నా తల్లితో కూడా ఉంటాను, నీతో కూడా ఉంటాను, మంచిగా ఇద్దరిని చూసుకుంటాను, ఇదే నా యొక్క కోరిక అని తన యొక్క కుమారుడు సమాధానం చెప్పాడు. ఆ యొక్క సమయంలో తన భర్తతో అంటుంది, అయితే నువ్వు నన్ను మర్చిపో, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, నీ తల్లితోనే ఉండు అని వెళ్ళిపోవడానికి సిద్ధమైన సమయంలో భర్త తన భార్యకు చేపట్టుకుని ఆపి అంటున్నాడు, నువ్వు ఇంటికి వెళ్లాల్సిన అవసరం లేదు, నా తల్లిని నేను విడిచిపెట్టి వస్తాను అని సమాధానం చెప్పాడు. ఆ యొక్క సమయంలో తన భార్యకి సమాధానం చెప్పాడు, కొత్త బట్టలు వేసుకో, ఈ రోజు మనం మామయ్య వారి ఇంటికి వెళ్ళాలి. అల్లాహు అక్బర్. దాని తర్వాత తల్లితో అంటున్నాడు, ఓ అమ్మా, మీ యొక్క అన్నయ్య గారు పిలుస్తున్నారు, అనగా నా యొక్క మామయ్య గారు మన అందరినీ పిలుస్తున్నారు, వివాహమైన తర్వాత కోడల్ని చూడలేదంట, ఒకసారి ఆహ్వానించారు, చాలా రోజులు చెబుతున్నారు, ఈ రోజు ఆదివారం కదా, అందుచేత అందరూ వెళ్దాం అని తల్లితో అనడమే ఆలస్యము. అన్నయ్య పేరు విన్నది కదా, తను ఆనందంతో కొత్త బట్టలు వేసుకుంది. కొన్ని బట్టలు బ్యాగ్లు సర్దుకున్న తర్వాత కారు ఎక్కారు. ఆ సమయంలో ఆ కారు వచ్చి ఓల్డ్ ఏజ్ హోమ్ వృద్ధాశ్రమం ముందు వచ్చి ఆగింది. సోదరులారా, తల ఎత్తి చూస్తే వృద్ధాశ్రమం. తల్లికి అర్థమైపోయింది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా కారు దిగమన్నాడు తన యొక్క కుమారుడు. కారు దిగిన తర్వాత వృద్ధాశ్రమంలో వెళ్ళమని తన యొక్క కుమారుడు చెప్పాడు. అమ్మా, ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండాలి. సోదరులారా, ఈ మాటలు విన్నా ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా అక్కడ నుండి వృద్ధాశ్రమం వైపు నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. సోదరులారా, సోదర మహాశివులారా, ఏ విధమైన బాధ తల్లికి కలిగి ఉంటుంది. చిన్నతనంలో వేరే వారి ఇంటికి వెళ్ళి వారి ఎంగిలిని కడిగి వారి మురికి బట్టలను ఉతికి తనని పోషించిన తర్వాత, మంచి ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత, వివాహం చేసిన తర్వాత వారు ఇద్దరు కలిసి తన కొన్న కుమారుడే తనకి వృద్ధాశ్రమంలో విడిచిపెడితే తల్లికి ఏ విధమైన బాధ కలుగుతుందో మనం ఆలోచించగలమా? అల్లాహు అక్బర్. అదే సమయంలో వీరిద్దరు కారులో ఉన్నారు. ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో అల్లాహు అక్బర్ సోదరులారా, తన యొక్క ధ్యాస తల్లి వైపు ఉంది. నేను తల్లిని వృద్ధాశ్రమంలో విడిచిపెట్టాను, నా భార్య మాటల మీద పడిపోయాను ఆలోచిస్తున్నాడు. తల్లి యొక్క ప్రేమ గుర్తుకు వస్తుంది. అమ్మ ఉంటే మంచి మాటలు చెప్పేది కదా, అమ్మ యొక్క ముఖం దూరం అవుతుందని బాధపడుతున్నాడు. అదే సమయంలో ముందు నుంచి లారీ వస్తుంది. అతడి యొక్క ధ్యాస మొత్తం తల్లి దగ్గర ఉంది. ముందు చూపు ఉంది కానీ ధ్యాస లేదు, మైండ్ లేదు అక్కడ. ఆ యొక్క సమయంలో వెళ్ళి వెంటనే ఆ లారీకి గుద్దేస్తాడు. మరోవైపు నుంచి వచ్చి లారీ గుద్దేస్తుంది. సోదరులారా, రెండు లారీలు గుద్దుకున్నాడు. ఇతడు వెళ్ళి లారీని గుద్దాడు. అదే విధంగా సైడ్ నుంచి వచ్చి ఇంకో లారీ వీరి యొక్క కార్ని గుద్దింది. ఆ కారు బొడ్డల ఆ కారు బొంతలు పడింది. ఆ తర్వాత ఆ కారు యొక్క భయంకరమైన యాక్సిడెంట్ అయింది. వెంటనే తన యొక్క భార్య ప్రాణాలు కోల్పోయింది. అదే సమయంలో ఇతడు సీరియస్ గా ఇంజూర్ అయ్యాడు. తన యొక్క కారుని కోల్పోయాడు, వికలాంగుడుగా మారిపోయాడు. ఆ యొక్క సమయంలో తల్లిని పిలవమని తన యొక్క స్నేహితులకు చెప్పాడు. నా యొక్క తల్లి వృద్ధాశ్రమంలో ఉంది, నా యొక్క తల్లిని నేను వృద్ధాశ్రమంలో విడిచిపెట్టాను, దయచేసి నా తల్లిని పిలవండి. ఈ మాటలు విన్న తన యొక్క స్నేహితులు చీకొట్టారు. ఏంటి, నీ తల్లిని నువ్వు వృద్ధాశ్రమంలో విడిచిపెట్టావా? ఇంత మంచి ప్యాకేజ్ ఉంది, అంత మంచి జీతం వస్తుంది, ఆ జీతంతో తల్లిని కూడా చూసుకోలేకపోతున్నావా అని చీకొట్టి వారి స్నేహితులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వృద్ధాశ్రమంలో ఉన్న తన తల్లికి సమాచారం లభించింది, తన కుమారుడి యొక్క యాక్సిడెంట్ అయింది, తన కోడలు చనిపోయిన విషయం తెలవగానే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి హాస్పిటల్లో తన కుమారుడి దగ్గరికి వెళ్ళింది. వెంటనే తన తల్లిని కోగిలించుకుని క్షమాపణ అడుగుతున్నాడు. ఓ అమ్మా, నన్ను క్షమించు, నేను నీ కోడలి యొక్క మాటల్లో పడిపోయి నిన్ను వృద్ధాశ్రమంలో విడిచిపెట్టాను. ఆ సమయంలో తన తల్లి సమాధానం చెబుతుంది, నువ్వు నన్ను వృద్ధాశ్రమంలో విడిచిపెట్టావు, ఇది అల్లాహకు నచ్చలేదు, కావున నీతో ఇలా జరిగింది. తల్లి సమాధానం చెబుతుంది, బాబు, నిన్ను నేను ఎంతోగానో ప్రేమించాను, నువ్వు నా మనసుని గాయపెట్టావు, అల్లాహ్ అక్బర్, కనుకనే ఈ విధంగా జరిగిందని తల్లి సమాధానం చెబుతుంది. ఆ తర్వాత ఆ వికలాంగుడైన కుమారుడు సమాధానం చెబుతున్నాడు, అమ్మా నన్ను క్షమించు, నా తప్పు నేను తెలుసుకున్నాను, నా కాలుని పోగొట్టుకున్నాను, నా భాగ్యస్వామిని పోగొట్టుకున్నాను, అమ్మా నన్ను క్షమించు, దయచేసి మన ఇంటికి వచ్చేని తల్లికి సలహా ఇస్తున్నప్పుడు తల్లి సమాధానం చెబుతుంది, నేను ఆ ఇంట్లోకి ఏ విధంగా తిరిగి రావాలి, నీవే కదా నన్ను వృద్ధాశ్రమంలో విడిచిపెట్టి అదే నా ఇల్లని చెప్పావు, ఇప్పుడు నన్ను రమ్మంటున్నావే, ఏ విధంగా రావాలి అని సమాధానం చెప్పింది. సోదరులారా, పాదాల మీద పడి క్షమాపణ కోరుతున్నాడు. సోదరులారా, చూసారా, తల్లి యొక్క మనసు గాయపెట్టినట్లయితే ప్రపంచంలో ఉన్న పెద్ద మత గురువుల దగ్గరికి వెళ్ళినా సరే, ఎంత పెద్ద దర్గాహకు వెళ్ళినా సరే, అల్లాహ్ మీ యొక్క దువాలను స్వీకరించడు. మీతో ఎప్పుడు చెడు జరుగుతుంది కానీ మంచి జరగదు. ఎందుకంటే మంచి జరగాలంటే తల్లి దువా ఉండాలి, మంచి జరగాలంటే తల్లి మీతో ఉండాలి. వృద్ధాశ్రమం ఎవరి కోసం? ఎవరి యొక్క పిల్లలైతే చనిపోతారో, ఎవరైతే ప్రపంచంలో ఒంటరిగా ఉంటారో వారి కోసం కదా. అల్లాహు అక్బర్. నీవు బ్రతికి ఉన్నప్పుడే, నీవు సంపాదిస్తున్నప్పుడు నీ యొక్క తల్లి, నీ యొక్క తండ్రి వృద్ధాశ్రమంలో ఏ విధంగా ఉంటున్నారు? నువ్వు పుట్టినప్పుడే నీ యొక్క తల్లిదండ్రులు నిన్ను అనాథాశ్రమంలో విడిచిపెట్టారా? కాదు కదా. అటువంటిది నీవు వారికి వృద్ధాశ్రమంలో ఏ విధంగా విడిచిపెట్టగలుగుతున్నావు? విడిచిపెట్టకండి. ఒకవేళ మీ యొక్క తల్లిదండ్రులు వృద్ధాశ్రమం ఉన్నట్లయితే వారి పాదాల మీద పడి వారితో క్షమాపణ కోరి తిప్పి వారి ఇంటికి తీసుకురండి. అది మీ ఇల్లు కాదు, అది మీ సంపాదన కాదు, అది వారి యొక్క సంపాదన, అది వారి యొక్క ఇల్లు. ఎందుకంటే బాల్యంలో మీ పైన ఖర్చు పెట్టిన డబ్బు ఒకవేళ బ్యాంక్ లో దాచుకున్నట్లయితే ఈ రోజు వారు దర్జాగా తినగలరు. వారు మీ పైన ఇన్వెస్ట్ చేశారు, మీ పైన కేటాయించారు, ఎందుకంటే మీ యొక్క భవిష్యత్తు కోసము. అందుచేత మీ సంపాదిస్తున్న ప్రతి రూపాయి వెనక కష్టం మీ తండ్రిది ఉంది, మీరు సంపాదిస్తున్న ప్రతి రూపాయి వెనక శ్రమ మీ తల్లిది ఉంది. దీనిని యువకులు గమనించాల్సిందిగా కోరుతున్నాను.